Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను అందరూ మామిడికాయ మామిడికాయ తురుముతో వీటితో వాటితో మామిడికాయలతో పడతాం కదా, అసలు ఈ తొక్కతో పచ్చడి చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచన వచ్చిందండి నాకు. మామిడికాయ తొక్క అర్థమైందా? ఈ మామిడికాయ తొక్కతో నేను ఈరోజు నిమ్మకాయతో నిమ్మకాయతో దేంతో చేస్తానో తెలుసు కదా మీకు, నిమ్మకాయ రసంతో పచ్చడి చేస్తాను, సరేనా? దానికి కావాల్సినవి మిరపకాయలు అయితే వేయించుకుని పెట్టుకుంటాను, మీకు తెలుసు. ఇదేమో వేయించుతాను కొంచెం నిమ్మకాయ రసం, ఇంకా ఉప్పు, ఇవి జీలకర్ర, ఆవాలు, ఆయిల్, పోపు దినుసులు కొంచెం. నేను ఎప్పుడు చేయలేదు, చూద్దాం సరేనా? ఎలా ఉండేది కూడా చెప్తా. కొంచెం ధనియాలు వేసుకుంటాం, మామూలు పచ్చళ్ళలోకి మనం ఎలా వేసుకుంటామో అలాగా. కొంచెం జీలకర్ర దాంట్లో ఉన్నాయి ఆ మిరపకాయల్లో, కాకపోతే కొంచెం దీంట్లో వేద్దాం. అన్నీ కలిపి వేయించుకుందాం, సరేనా? చూడండి వీడియోలు చూడండి, చూస్తలేదు, చూడకపోతే ఎలా చెప్పండి నాకు. మనం బీరకాయ తొక్కతో చేసాం, ఆనపకాయ తొక్కతో చేశాను పచ్చళ్ళు. మీకు చూ వీడియోలు పెట్టాను చూడండి, చాలా ఉన్నాయి, మీరు చూస్తలేదు. ఈ మామిడికాయ తొక్కతో కూడా చేసి చూపిస్తాను. ఇది వగరగా ఉందండి, పుల్లటి కాయలు కదా, వగరగా ఉంది. అసలు ఏ మాత్రం కూడా నేను కండా తీసుకోలేదు దీంట్లో. నిమ్మకాయతోనే వేసి చేయాలని ఉంది నాకు, చేస్తా. చాలా బాగుంటుంది, ఒకసారి చేసుకుని చూడండి. ఇలా కూడా వెరైటీ తినాలి కదా మనం. చాలా వెరైటీస్ చేస్తున్నారు. అలాగే కొంచెం ఇది కూడా ఇలా చేసి చూద్దామని చూస్తున్నాను.
చూడండి, నేను మారేడు దళాలతో పచ్చడి చేశానండి. అది కూడా చూడండి, అది చాలా మెడిసిన్తో ఇదట. ఆవాలు, ఈ మెంతులు కూడా మీకు తెలిసినయే, దాని అవి సేమ్ ఉన్నాయి, నాకంటే తెలియదు కానీ చూడండి, అవన్నీ కూడా చేసుకుని తినండి. మీరు వారానికి ఒక్కసారి అలా చేసుకున్నారనుకోండి, మనకి రోగాలు ఏమన్నా ఉంటే పోతాయి కదా. ఎందుకు ఊరుకోవాలి, ఇంట్లో పని ఇంట్లో చేసుకునేదే కదా. మెంతుల పులుసు కానీ, ఆవాల చట్నీ కానీ, తర్వాత ఈ మారేడు దళాలు కానీ, మనం శివుడికి ఎంతో ఇష్టం కదా, శివుడికి ఎంతో మంచిగా పెట్టుకుంటాము. కాకరకాయ కారం చేసా, కాకరకాయ కారపొడి, మీరు అది కూడా చూడండి. తర్వాత కాకరకాయ ఫ్రై పెట్టాను చూడండి, కరకరలాడుతూ ఉంది, అది చాలా బాగుంది. అయిపోయిందండి. చట్నీ చేసుకొచ్చి చూపిస్తాను మీకు టేస్ట్ చేసి, సరేనా? పోపు పెట్టి తీసేనా చూడండి, ఇలా చేస్తాను. దీంట్లో పోపు జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు, మెంతులు, తర్వాత ఎండుమిరపకాయ, కరివేపాకు వేసానండి. చాలా సూపర్గా వచ్చింది. పోపు చూపించలేకపోయా, కరెంటు పోయింది. ఇదిగో ఇది చూడండి, ఈ చట్నీ చాలా బాగుంది, చేసుకుని తినండి. ఇంకా అన్ని తొక్కలతో పాటు అన్ని తొక్కలతో చేసాము, ఈ తొక్కతో చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పి చేశానండి. అసలు సూపర్గా వచ్చింది, మీరు చూడండి. చూసిన తర్వాత ఒక్కసారి కామెంట్ పెట్టండి ఎలా ఉందో. నిజంగా మామిడికాయ తొక్కతో ఎవరైనా చేశారో లేదో తెలియదు, వెరైటీగా అందరూ చూపించినట్టు చూపిస్తానండి. ఇప్పుడు నేను రైస్ పెట్టుకునే స్థితిలో లేను. నిజంగా సూపర్గా ఉందండి, చేసుకోండి, తినండి. నిమ్మకాయతో మామిడికాయ తొక్కతో పచ్చడి సూపర్గా ఉంది. లాస్ట్కి మీరు నాకు ఏమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్.